అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో వైవాహిక జీవితాన్ని పునీతం చేయడం అనే అధ్యాయంలో బాబా ఈరోజు వైవాహిక జీవితం దివ్య ప్రణాళికకు అనుగుణంగా ఉండాలి అన్నారు. వైవాహిక జీవితంలోని ఆధ్యాత్మిక విలువ నిత్య జీవితాన్ని నిర్ణయించే ప్రధానాంశాల స్వభావం పైన ఆధారపడి ఉంటుంది. అది అధమ స్థాయికి చెందిన ప్రయోజనాలపై ఆధారపడితే అది యావత్ ప్రపంచానికి ప్రతిగా ఉండే ఒక స్వార్థపరమైన భాగస్వామ్యంగా మాత్రమే ఉండే స్థాయికి దిగజారిపోతుంది. అలా కాకుండా ఆ వైవాహిక జీవితం ఉన్నత ఆశయాలతో ప్రేరేపింపబడితే ఇద్దరు భాగస్వాములు ఒకరి కోసం మరొకరు త్యాగం చేసే విధంగా ఆ భాగస్వామ్యం ఉచ్చస్థితికి ఎదిగిపోవడమే కాక తద్వారా ఆ ఉభయులు వారి ఉమ్మడి ప్రేమను, సేవను మానవాళికంతటికీ అందివ్వగలుగుతారు. అలా వైవాహిక జీవితం ఎప్పుడైతే దివ్య ప్రణాళికకు అనుగుణంగా వ్యక్తుల వికాసానికి ఉద్దేశించబడిందిగా గడపబడుతుందో అది ఆ వైవాహిక బంధం ద్వారా కలిగే పిల్లలకు ఒక విశుద్ధపరంగా పరిణమిస్తుంది. ఎందుకంటే వారికి వారి ప్రాపంచిక జీవితంలో ఆరంభం నుండే ఆధ్యాత్మిక వాతావరణం అలవరుచుకునే అవకాశం లభిస్తుంది అన్నారు మెహెర్ బాబా. మరి వైవాహిక జీవితం పిల్లల వల్ల సుసంపన్నం చేయబడుతుంది. దీని గురించి బాబా అంటున్నారు. అలా ఒక విధంగా పిల్లలు వారి తల్లిదండ్రుల వైవాహిక జీవితం ద్వారా లాభపడితే, ఇంకొక విధంగా పిల్లలతో గడపడంలో తల్లిదండ్రుల వైవాహిక జీవితం కూడా సుసంపన్నం చేయబడుతుంది. పిల్లలు వారి తల్లిదండ్రులకు సత్యమైన, సహజమైన ప్రేమను వ్యక్తం చేయడానికి మరియు పెంపొందించుకోవడానికి అవకాశం కల్పిస్తారు. అలాంటి ప్రేమలో త్యాగం అనేది సులభంగానూ సంతోషంగానూ మారిపోతుంది. అంతేకాక పిల్లలు తల్లిదండ్రుల జీవితంలో పోషించే పాత్ర వారి తల్లిదండ్రుల ఆధ్యాత్మికోన్నతికి చాలా ప్రముఖ ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. అందువల్ల వారి వైవాహిక జీవితంలో పిల్లలు అడుగిడగానే తల్లిదండ్రులు హృదయపూర్వకంగా వారిని స్వాగతించి స్వీకరించాలి అన్నారు మెహెర్ బాబా. మరి ఇక సంతాన నియంత్రణ గురించి కూడా బాబా తెలియజేస్తున్నారు. పిల్లలకు వైవాహిక జీవితంపై ఉండే హక్కుల దృష్ట్యా సంతాన నియంత్రణ అనేది జాగ్రత్తగా, నిశితంగా పరిశీలించవలసి ఉంటుంది. ఈ సమస్యను ఏదో ఒక ప్రత్యేకమైన లేదా పరిమితమైన దృష్టితో కాక అందరి సమిష్టి మరియు సమాజ అభ్యుదయానికి సంబంధించినదిగా చూడాలి. ఈ విషయంలో సరైన అభిప్రాయం ఎన్ని విధాలుగా చూసినా అన్నిటికంటే మిన్నగా ఆధ్యాత్మిక విలువలపై ఆధారపడినదై ఉండాలి. చాలామందికి ఈ సంతాన నియంత్రణ గురించి ఉండే అభిప్రాయం అనిశ్చితంగా కలవరపరిచేదిగా ఉంటుంది. ఎందుకంటే దానిలో మంచి చెడు రెండూ కలిసి ఉంటాయి కాబట్టి. జనాభా నియంత్రణ దృష్ట్యా సంతాన నిరోధం ఒక మంచి విషయమే అయినా దానికై అనుసరించే పద్ధతుల ఎంపిక చాలా ప్రమాద స్థాయిలో దురదృష్టకరమైనది. వ్యక్తిగత మరియు సామాజిక కారణాల దృష్ట్యా సంతానోత్పత్తిని నియంత్రించడం అవసరమనేది నిస్సంశయం. అదుపులేని సంతానోత్పత్తి ఉనికికే పెనుముప్పుగా పరిణమిస్తుంది మరియు సమాజంలో అసమంజసమైన అధిగమించలేని పోటీకి దారితీస్తుంది. తల్లిదండ్రులకు మోయలేని బరువు బాధ్యతలు పెంచడమే కాకుండా నేరాలకు, యుద్ధాలకు మరియు పేదరికానికి పరోక్షమైన హేతువుగా పరిణమిస్తుంది. మానవ మరియు సామంజస్య విలువల సంతాన నిరోధానికై అన్ని రకాల కఠిన ప్రయత్నాలను ఆమోదించి అనుసరించాలని సమర్థించిన భౌతికపరమైన పద్ధతులు ఆ లక్ష్యానికై అనుసరించడం ప్రాథమికంగా సమర్థనీయం కానివిగానే మిగిలిపోతాయి అన్నారు మెహర్ బాబా. భౌతిక పద్ధతులు మానసిక నిగ్రహ అభిలాషను లేకుండా చేస్తాయి. కేవలం భౌతికపరమైన పద్ధతులనే సంతాన నిరోధాన్ని సమర్థించేవారు సూచించిన అవి ఆధ్యాత్మిక దృక్పథంలో ఆమోదయోగ్యమైనవి కావు. మానవతా దృక్పథంతో సంతాన నిరోధానికి బాహ్య పద్ధతులు సూచించబడిన జనసామాన్యం వాటిని స్వార్థ ప్రయోజనాలకు మాత్రమే వాడుకొని అసలు పిల్లల్ని కని మరియు పెంచడం అనే బాధ్యతను లేకుండా చేసుకోవడానికి అవి ఉపయోగపడుతున్నాయి. కామోద్రేకానికి లొంగినప్పుడు ఎదురయ్యే ఫలితాల నుండి తప్పించుకోవడానికి ఈ బాహ్య పద్ధతులు బాగా సహకరిస్తున్నందున ఉన్నత విలువలకు మేల్కొల్పబడే ప్రక్రియను ఇంకా ప్రారంభించని వారికి కామాన్ని తీర్చుకోవడంలో విచక్షణను పాటించడంలో ఆసక్తి లోపిస్తుంది. వారు అలా అమితమైన విషయ లోలత్వానికి అలవాటుపడి మానసిక నిగ్రహాన్ని నిర్లక్ష్యం చేసి పశుప్రాయమైన కామానికి బానిసలై వారి భౌతిక, నైతిక మరియు ఆధ్యాత్మిక వినాశనాన్ని కొని తెచ్చుకుంటారు అన్నారు మెహర్ బాబా. మరి మానసిక నిగ్రహం కామం నుండి శాంతికి ఎదగడానికి ఆవశ్యం. దీని గురించి బాబా అంటున్నారు, భౌతిక పద్ధతులను సులభంగా వాడుకోవడం ద్వారా ఆ సమస్య యొక్క ఆధ్యాత్మిక అంశాన్ని మరుగున పడవేయడం అవుతుంది.
వ్యక్తులను ఆధ్యాత్మిక జీవులుగా వారి స్వేచ్ఛకు గౌరవాన్ని పొందేలా మేల్కొల్పడానికి ఈ భౌతిక పద్ధతులు ఏమీ సహకరించలేనంత దూరంగా ఉంటాయి. విచక్షణారహితమైన అదుపులేని విషయలోలత్వం ఆధ్యాత్మిక బంధనాలకు, ప్రతిస్పందనలకు దారితీస్తుంది. ఆధ్యాత్మిక సాధకులకు ప్రత్యేకంగాను, మానవాళికి సాధారణంగాను, ఎందుకంటే అందరూ కామం నుండి శాంతికి ఎదగడానికి శక్తానుసారం ఆధ్యాత్మిక సాధకులే. కాబట్టి సంతాన నిరోధానికి కేవలం భౌతిక పద్ధతులపైన ఆధారపడడం ఆమోదయోగ్యం కాదు. అటువంటి నియంత్రణ కోసం వ్యక్తులు మానసిక నిగ్రహం పైన తప్ప ఏ ఇతర పద్ధతులపైన ఆధారపడకూడదు అన్నారు మెహర్ బాబా. మానసిక నిగ్రహం సంతాన నిరోధాన్ని ప్రేరేపించే మానవ ప్రయోజనాలను కలగజేస్తుంది. అంతేగాక భౌతిక పద్ధతుల ఆచరణ ద్వారా కలిగే ఆధ్యాత్మిక ప్రమాదాల నుండి కూడా రక్షణ కల్పిస్తుంది. మానసిక నిగ్రహం శిశు జననాల సంఖ్యను నియంత్రించడంలోనే కాక మానవతకు ఆధ్యాత్మిక సంపన్నతను మరియు దివ్య ప్రాశస్యాన్ని పునరుద్ధరించడంలో కూడా అనివార్యమైనదే. మానసిక నిగ్రహాన్ని సరైన దృక్పథంలో వినియోగించడం ద్వారానే మానవాళి కామం నుండి శాంతికి, బంధనా స్థితి నుండి స్వేచ్ఛకు మరియు పశుత్వం నుండి నిర్మలత్వానికి ఎదగడం సాధ్యపడుతుంది. అవలోకనం చేసుకునే మనస్సు గల మానవులు ఈ విషయంలో విస్మరించబడిన ఆధ్యాత్మిక అంశం దాని ప్రాధాన్యతను మళ్ళీ సంతరించుకోవాలి అన్నారు మెహర్ బాబా. మానసిక నిగ్రహం కామం నుండి శాంతికి ఎదగడానికి ఆవశ్యం అనే విషయంలో మరి మరిన్ని విశేషాలు రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా.